ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీ. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ప్రాపర్టీ విషయం, అంటే ఒక జాతకుడు తను స్వయంగా సంపాదించుకునే ప్రాపర్టీ యోగం ఎలా ఉంది, అసలు ఏ గ్రహాలు బలపడాలి స్వయంగా సంపాదించుకోవాలంటే. ఇక రెండవది ఏంటంటే తండ్రి ద్వారా వస్తుంది ఒక్కోసారి, అంటే తండ్రి యొక్క ఆస్తి జీవుడికి వస్తే మంచిదా, అసలు తీసుకుంటే మంచిదా కాదా, అసలు వస్తుందా లేదా అనేటువంటిది. కొన్నిసార్లు తాతగారిది, మరి కొన్నిసార్లు తల్లి యొక్క తండ్రిది లేదా తండ్రి యొక్క తండ్రి తాత విషయంలో చూసుకుంటే, అదేవిధంగా ఒక్కోసారి అన్నయ్య నుంచి కానీ అలా కూడా వస్తూ ఉంటాయి. కొంతమందికి ఇద్దరు కలిసి ఏదైనా వ్యాపారం చేశారు, అప్పుడు అతను వ్యాపార లాభాలు వచ్చాయని ఇంకోటి ఏదైనా కారణాలు కొంతమంది ఇష్టంతో ఇస్తూ ఉంటారు. అలాగా సిబ్లింగ్ యొక్క ప్రాపర్టీ వచ్చే యోగం ఉందా లేదా అనేటువంటిది కూడా ఉంటుంది మన జన్మజాతకంలో. అదేవిధంగా పిల్లనిచ్చినటువంటి మామయ్యది, లేదా ఒక్కొక్కసారి అమ్మాయికే మామయ్య ఆస్తి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఆ రకంగా ఎలా ఉంది. అదేవిధంగా గవర్నమెంట్ లీజు ద్వారా వస్తాయి కొన్నిసార్లు, 99 ఇయర్స్కి లీజ్ వచ్చిందండి ప్రాపర్టీ అంటుంటారు. అవన్నీ కూడా అసలు ఎలా చూడాలి జన్మజాతకంలో. ఇవి ఎందుకు చూడాలి అంటే ఒక్కొక్కసారి ఆ ప్రాపర్టీస్ తీసుకోవడం వల్ల ఇబ్బంది ఉంటుంది, కొన్నిసార్లు ఆ ప్రాపర్టీస్ వల్ల వాళ్ళకి ఎదుగుదల ఉంటుంది. దానికి ధనభావం పడితే అద్భుతమైనటువంటి ఎదుగుదల ఉంటుంది, దానికి షష్టాష్టకాలు ఈ రకమైనటువంటి కాంబినేషన్స్ పడితే ఇబ్బందులు ఉంటాయి. ఒక్కొక్క లగ్నానికి ఆ లగ్నరీత్యా వాళ్ళకి ఏ అధిపతి అవుతాడు, దాని పరంగా వాళ్ళు ఎలా చూసుకోవాలి, ఉందా లేదా అని ఎలా కనుక్కోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసుకుందాం. మీన లగ్నము, మీన రాశి. మీనం వారికి ఇక్కడ ఒక స్పిరిచువల్ రిలేటెడ్ ఒక అన్వేషణ సంబంధంగా చాలా బాగుంటుంది ఈ లగ్నంలో పుట్టిన వారికి. అయితే మీరు స్వయంగా ప్రాపర్టీ కొనుగోలు చేయాలి అన్నప్పుడు మీకు ప్రత్యేకంగా మీ స్వయంగా కొనుగోలు చేయాలన్నా లేకపోతే అమ్మమ్మ యొక్క ఆస్తికి రెండిటికి కూడా చంద్రుడే మన బుధుడే అవుతాడు, గుర్తుపెట్టుకోండి. అయితే బుధుడు కనుక చంద్రుడితో సంబంధం వస్తే ఇంకా తొందరగా వస్తుంది అమ్మమ్మ లేదా తల్లి తరపు ఆస్తులు అనేవి. అయితే ఇక్కడ స్వయంగా సంపాదించుకుంటానా లేదా అని కొంతమంది అడుగుతూ ఉంటారు. అప్పుడు మీరు స్వయం సంపాదన కారకుడైనటువంటి శుక్రుడు కనుక బుధుడితో కలిస్తే లేదా 3-4 పోర్ట్ఫోలియోస్ కనెక్ట్ అయితే మీకు ఖచ్చితంగా స్వయంగా సంపాదిస్తారు. అయితే ఆ స్వయంగా సంపాదించే యోగాలు వస్తున్నప్పుడు అక్కడెక్కడా కూడా పాపకత్తిరిలో పడకూడదు. పాపకత్తిరిలో పడితే ఏమవుతుందంటే మీకు రావాల్సిన ప్రాపర్టీ ఉంటుంది కానీ చేతికి రాదు. ఎందుకంటే అష్టమాధిపతి కూడా అవుతాడు ఇక్కడ శుక్రుడు, అంటే యాన్సిస్టర్స్ ప్రాపర్టీస్ కూడా కారకుడు అవుతాడు, తాతగారు ఆస్తికి కారకుడు కూడా. కాబట్టి శుక్రగ్రహం, ఒక్క శుక్రగ్రహము మీరు స్వయంగా సంపాదించుకోవడానికి లేదా అన్నదమ్ముల నుంచి రావడానికి లేదా తాతగారి నుంచి రావడానికి రూల్ చేస్తుంది ఇక్కడ.
అలాగే మరి తండ్రి ఆస్తి కారకుడు ఎవరు? శనిగ్రహం అవుతుంది మీన లగ్నానికి. అంటే శని బాగున్నాడు, తండ్రి ద్వారా మీకు ఎంతో కొంత ఆస్తి రావడము, అక్కడ నివసించడం ద్వారా బాగుండడము, వాటి వల్ల ఎదుగుదల ఉంటాయి. లేనట్లయితే దాన్ని బాగోలేడన్నప్పుడు దాన్ని అమ్మేసి కూడా కొనుక్కోండి, వదిలిపెట్టేయాలన్నప్పుడు వదిలిపెట్టేసేయండి కావాలంటే. కానీ ఎందుకంటే ఎప్పుడు కూడా ఒక గ్రహం ముఖ్యంగా భూమికి సంబంధించినటువంటి ప్లానెట్స్ ఏవైతే రూల్ చేస్తుంటాయో అవి దాని ప్రభావం చాలా ఎక్కువగా ఇస్తూ ఉంటాయి. ఎందుకంటే జీవతత్వం కలిగి ఉంటుంది భూమి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు మేనమామ లేదా మామయ్య తరపు వాళ్ళు, మేనమామ అయితేనేమో రవిగ్రహం బాగుండాలి, మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క తండ్రి నుంచి రావాలి, మీ పిల్లలకి రావాలనుకుంటుంటారు. కొన్ని కొన్ని సందర్భాలు అలా జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు పర్టికులర్గా మీరు 6వ స్థానం అనేటువంటిది తండ్రి యొక్క లేదా తల్లి మన భార్య యొక్క తండ్రి లేదా భర్త యొక్క తండ్రి నుంచి వచ్చేది 6వ స్థానంలో చూసుకోవాలి. కానీ స్వయంగా మేనమామ నుంచి వచ్చేటువంటి ప్రాపర్టీ అనేటువంటిది పర్టికులర్గా మీరు ఈ కుజగ్రహం కనుక బాగుంటే ఖచ్చితంగా మేనమామ వరుస వాళ్ళ నుంచి వస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ ఏదైనా ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇవి చెక్ చేసుకొని అటువైపు నుంచి మీకు ప్రాపర్టీ వచ్చేటప్పుడు ఆ భావాధిపతులు ఆ పోర్ట్ఫోలియోలు బాగుంటాయి. మీరు ఆ ప్రాపర్టీ తీసుకున్నప్పటి నుంచి లైఫ్లో రైజ్ అనేటువంటిది ఉంటుంది. ఆ భావాధిపతులు బాగున్నప్పుడు అక్కడ నుంచి డౌన్ఫాల్ అనేటువంటిది అవుతుంది. అలాంటప్పుడు మీరు తీసుకోవడం మీ ఇంట్లో వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయడము, లేదా ఆ ప్రాపర్టీస్ అమ్మేసి ఇంకో ప్రాపర్టీ కొనుగోలు చేయడము, లేకపోతే అక్కడే ఉండవలసిన పరిస్థితి ఉందండి మేము ఇంకో దగ్గర కదలలేమన్నప్పుడు దానికి సంబంధించిన రెమెడీస్ చేసుకోవడము చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. ఈ ప్రాపర్టీ విషయంలో సొంతంగా కొనుక్కోవడం ఒక ఎత్తు, మీ బంధువర్గం నుంచి రావడం అంటే తాత, తండ్రి, మామయ్య, అన్నదమ్ములు, గవర్నమెంట్ నుంచి రావడం ఒక ఎత్తు. అయితే ఎప్పుడు కొనుక్కోవాలి, ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఎప్పుడైనా ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవాలన్నప్పుడు ఎప్పుడు కొనుక్కోవాలి అంటే మీ జన్మజాతకంలో సొంతంగా కొనుక్కునేటప్పుడు 4వ స్థానం గుర్తుపెట్టుకోండి. 4వ స్థానము లేదా కుజుడు, భూములు కొనుక్కోవాలన్నప్పుడు కుజుడు దగ్గర కానీ బుధుడు దగ్గర కానీ గుడ్ ట్రాన్సిట్ ఉండాలి. చాలామంది ఏమంటే మేము కొనుక్కున్నామండి కానీ చాలా ఇబ్బందులు పడ్డామంటారు. ఎందుకు కారణం ఏంటంటే 4వ స్థానానికి ఎక్కడా సరైన కనెక్టివిటీ లేదు. ఇది కేవలం మీరు కొనుక్కోవడానికి. మరి మీ తండ్రి నుంచి వస్తుంది. 12వ స్థానానికి సరైన గోచారం లేదా మహాదశలు బాగుండాలి. లేదా తాతగారు ఆస్తి తీసుకుంటున్నారు, అప్పుడేమిటి అష్టమ స్థానం బాగుండాలి. ఆ టైంలో మీరు కొనుక్కునేటప్పుడు గోచారం బాగుండాలి. చాలామంది తాతగారు ఆస్తి తీసుకున్నామండి అమ్మేసామండి అంటారు, తండ్రి గారు ఆస్తి ఇచ్చారు కానీ అమ్మేసామంటారు. కారణం ఏమిటి అంటే ఆ యొక్క ప్రాపర్టీని ఇచ్చేటువంటి గ్రహాల యొక్క స్థితి గతులు సరిగ్గా లేవు అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. ఇక అప్పుడు గోచారం బాగుంది ఖచ్చితంగా తీసుకోవచ్చు. అయితే ఇందులో మీకు గనక తాతగారు ఆస్తి కానీ తండ్రి గారు ఆస్తికి కానీ వచ్చిన తర్వాత ఇబ్బందులు ఉన్నాయన్నప్పుడు ఖచ్చితంగా మీరు ఆ ప్రాపర్టీని యాజ్ it ఈస్గా అమ్మేసి ఇంకో ప్రాపర్టీ కొనుక్కోండి. యాజ్ it ఈస్గా వాళ్ళు సంపాదించినటువంటి ఆ ప్రాపర్టీ ప్లేస్లో యాజ్ it ఈస్గా మీరు ఉండకూడదు. లేదా రెంట్కి ఇచ్చేసి ఇప్పట్లో అమ్మలేమన్నప్పుడు దాన్ని రెంట్కి ఇచ్చేసి ఇంకో దగ్గర ఉండడం అయినా మంచిది. ఇక అదేవిధంగా బాగోపోతే అమ్మేయాలని చెప్పాను. మరొక విషయం ఏంటంటే ఇక్కడ మరి ఎప్పుడు కొనకూడదు అంటే కేతు సంబంధం లేదా పాపగ్రహం గనక నేను ఇంతకుముందు నేను చెప్పినటువంటి భావములు అంటే ఏ ఏ కాంబినేషన్స్ వల్ల ఎవరి నుంచి ప్రాపర్టీ వస్తుంది లేదా సొంతంగా కొనుక్కుంటారని చెప్పని అక్కడ గనక పాపగ్రహ సంబంధాలు ఉన్నా ముఖ్యంగా కేతు సంబంధం కనుక వస్తే ఆ టైంలో మీరు కొనడం కానీ, ఇంకా ఎందుకంటే ఆ టైంలో అమ్మే టైం నడుస్తుంటుంది మీకు. కొంతమంది ఈ ప్రాపర్టీ అమ్ముదాం అనుకుంటారు, కేతు సంబంధం వచ్చినప్పుడు ఖచ్చితంగా అమ్మేస్తారు. కేతుతో పాటు గురు సంబంధం కూడా వస్తే మంచి రేటుకి అమ్ముతారు. ఇట్లా ఉంటుందన్నమాట. అలాగే సిమ్టమ్స్ ఏమిటి మీరు అనిపించవచ్చు ఏమంటే నాకు ఈ ప్రాపర్టీ పనికి వస్తుందని నాకు ఎట్లా అర్థం అవ్వాలి? ఎలా అంటే ఇప్పుడు మనం ఒక ప్రాపర్టీ కొనేటప్పుడు కూడా మనకు తెలుస్తుందండి. ఆ ప్రాపర్టీ దగ్గర కొనడానికి వెళ్ళినప్పుడు ఏవో మనకు తెలియకుండా కొన్ని నెగటివ్ అంటే ఏదో గొడవ జరగడం మనం, లేకపోతే అక్కడికి వెళ్ళేటప్పుడు సంథింగ్ జరిగే మన లైఫ్లో జరిగేటువంటి అనీజీనెస్లు కొన్ని జరుగుతూ ఉంటాయి. కారు ఆగిపోవడం మనం, రాంగ్ రూట్లో వెళ్ళిపోవడం మనం, అక్కడికి వెళ్ళాల్సిన ఇంకో దగ్గరికి వెళ్ళిపోవడం మనం రాంగ్గా చూపించి, లేకపోతే అప్పుడే ఏదైనా దుర్వార్తలు వినడం, ఇవన్నీ కూడా మీరు కొనేటప్పుడు ప్రకృతి మీకు అందించేటువంటి ఒక సిమ్టమ్ అనమాట. అంటే అదొక చెప్తూ ఉంటుంది ప్రకృతి మనకి ముందుగా సందేశాన్ని ఇస్తూ ఉంటుంది, మనకి సందేహం వస్తుంది ఆ టైంలో. అయితే ఇక్కడ మీరు ఇది మీరు ఓన్గా కొనుక్కునే విషయంలోనే ఈ యొక్క ఇది తెలుస్తూ ఉంటుంది. లేదా ఆ ఫలానా తాతగారో మామయ్యో అమ్మమ్మో నానమ్మో సిబ్లింగ్ సంబంధించిన ఇంట్లోకి వెళ్ళినప్పటి నుంచి మీకు బాగోలేదు అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఇక్కడ రెండు విషయాలు చూసుకోవాలి. ఒకటి, మీకు మహాదశ అంతర్దశలు ఏమైనా ఇబ్బందినిచ్చేటువంటిది ఉందా, అది ముందుగా చెక్ చేసుకోవాలి మీరు. ఇక రెండో విషయం ఏంటంటే ఆ ఇంట్లో వాస్తుదోషం ఉండడం వల్ల వచ్చిందా. ఒక్కొక్కసారి మీకు అది కలిసి వచ్చే మీకు తండ్రి వల్ల తాత వల్ల యోగం ఉన్నప్పటికీ వాస్తు దోషం వల్ల మీకు మహాదశ అంతర్దశల్లో బాగోపోవడం వల్ల వస్తుంది. అంతేగాని ప్రతిసారి తండ్రి ప్రాపర్టీ తాత ప్రాపర్టీ కలిసి రాకపోవడం ఉండదు. అవి చెక్ చేసుకుని అవి కూడా బాగున్నా సరే బాగోలేదంటే మీకు ఎక్కడో ఇబ్బంది ఉందని అర్థం. కొంతమందికి జాతకాలు ఉండవు. జాతకాలు లేనప్పుడు వీలైనంత మటుకు అక్కడికి వెళ్ళినప్పటి నుంచి ఇబ్బంది వస్తుంది అన్నప్పుడు దాన్ని రెంట్కి ఇచ్చి ఇంకో దగ్గరికి వెళ్ళడం మంచిది, లేదా దాన్ని అమ్మేసి ఇంకోటి కొనుక్కోవడం మంచిది. ఇక ప్రాపర్టీ పరంగా ఇలా ఉందండి, మేము ఏం చేయాలి? ఇప్పుడు సొంతంగా ప్రాపర్టీ కొనుక్కోవాలన్నా లేకపోతే ఎవరైనా సరే ఏదైనా ప్రాపర్టీ పొందాలన్నా ముఖ్యంగా గురు కుజ గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ ఉంటే తొందరగా ప్రాపర్టీ యోగం వస్తుంది ఒకటి. రెండవది మణిద్వీప వర్ణన ఖచ్చితంగా ప్రాపర్టీ యోగాన్ని, ఏదైనా గృహం కొనుక్కోవాలనే యోగాన్ని కలిగిస్తుంది. సరే, ఇవి ఓకే. ఒక ప్రాపర్టీ కొన్నాము, అది కబ్జాలోకి వెళ్ళిపోయింది, లేకపోతే లిటిగేషన్స్ ఏర్పడ్డాయి, గొడవలు నడుస్తున్నాయి, ధర్మబద్ధంగా మీరు ఉన్నారు, అయినా సరే ఆ యొక్క ఆస్తికి సంబంధించింది మీకు ఎంతో పోరాడుతున్నారు, రావట్లేదు. అలాంటప్పుడు వారాహి అమ్మవారి యొక్క స్తోత్రము, వరాహస్వామిని పూజించడము ఇవి చేయాలి.
మీకు ఈ రకంగా కనుక మీరు చేసినట్లయితే మీకు ఖచ్చితంగా రావాల్సిన ప్రాపర్టీ రావడము, అదేవిధంగా ప్రాపర్టీలో ఏదైనా ఇబ్బందులు ఉన్నా సరే తొలగిపోవడం అనేటువంటి జరుగుతుంది. కాకపోతే ఇది ఎన్ని రోజులు చేయాలి అంటే ఒక మీకు ప్రాపర్టీ క్లియర్ అయ్యే వరకు ఈ అష్టోత్తరాలు చదువుకోవడం చేయండి. కొనుక్కోవాలన్నా కూడా, ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవాలన్నా కూడా ఇందాక నేను చెప్పినట్టుగా గురు కుజ గ్రహాల దగ్గర దీపారాధన రెగ్యులర్గా చేయండి, మంగళవారము గురువారం. ఇలా చేసినట్లయితే ఖచ్చితంగా మీకు రావాల్సిన ప్రాపర్టీ వస్తుంది. శ్రీమాత్రే నమః.